నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Delhi ఎన్నికలు సమీపిస్తున్న వేళ హస్తినలో రాజకీయ హీట్ పెరుగుతోంది. kejriwal పై కాంగ్రెస్, బీజేపీలు విమర్శనాస్త్రాలు సంధిస్తున్నాయి. ప్రధాన విపక్షమైన బీజేపీ అయితే kejriwal రాజకీయ సిద్ధాంతాలపైనే దాడి చేస్తోంది. అవినీతి వ్యతిరేకంగా సామాన్యుడిగా రాజకీయాల్లోకి వచ్చిన kejriwal షీల్ మహల్ నిర్మించుకొని లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారని ప్రధాని మోదీ విమర్శలు ఎక్కుపెడుతున్నారు. అయితే kejriwal దశాబ్ద కాలంగా అధికారంలో ఉండగా చేయని తప్పులంటూ లేవు. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా తాను ఏ సిద్ధాంతాల ఆధారంగా రాజకీయాల్లోకి వచ్చారో అవే సిద్ధాంతాలకు తిలోదకాలు ఇచ్చేంతగా తప్పులు చేశారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటగా kejriwal అవినీతికి వ్యతిరేకంగా అన్నా హజారేతో పాటు లోక్పాల్ బిల్లు కోసం ఉద్యమించారు. ఢిల్లీ కేంద్రంగా చేసిన ఈ ఉద్యమంలో కీలకంగా ఉన్నారు. అవినీతి దేశానికే ప్రమాదమని ప్రసంగించారు. ఆ తర్వాత జరిగిన ఢిల్లీ ఎన్నికల్లోనూ ఒక సామాన్యుడిలాగానే పోటీ చేశారు. ఆయన కోసం ఢిల్లీలో నివసించే స్టార్వేర్ ఎంప్లాయీస్ అంతా కలిసి పనిచేశారు. వారు ఉద్యోగాలు చేస్తూనే kejriwal పార్టీకి ప్రచారం చేశారు. ఆయన గెలిస్తే ఢిల్లీ రూపురేఖలు మారతాయని అంతా భావించారు. అందుకే తీరిక లేకుండా ఎన్నికల్లో ప్రచారం చేసి ఆయనను గెలిపించారు. మొదటగా కాంగ్రెస్ తో పాటు సంకీర్ణ సర్కారు ఏర్పాటు చేసినప్పటికీ ఆ తర్వాత మళ్లీ ఎన్నికలకు వెళ్లి సొంతంగానే భారీ మెజారిటీతో గెలిచారు. దీంతో ఇక సామాన్యుడి పాలనలో తామంతా అవినీతి రహిత పాలన పొందుతామని ప్రజలంతా భావించారు. కానీ పరిస్థితి అంతా తారుమారైంది. kejriwal ప్రభుత్వమే అవినీతి కూపంలో చిక్కుకుపోయింది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం దేశ రాజధానిని కుదిపేసింది. ఇందులో అనేక మంది జైలుకు వెళ్లారు. ఏకంగా సీఎంగా ఉన్న kejriwal ఈ కుంభకోణంలో జైలు శిక్ష అనుభవించారు. ఆయన మంత్రి మనీష్ సిసోడియా కూడా జైలు జీవితం గడిపారు. దీంతో ఆయన మొదటి సిద్ధాంతమైన అవినీతి అంశంలో kejriwal పూర్తిగా ఫెయిల్ అయ్యారన్నది స్పష్టం. ఇక రెండవది యమునా నది శుభ్రత. దేశ రాజధాని యమునా నది నీరే జీవనాధారం. తాగునీటికి ఈ నీటి నీటినే వాడుతుంటారు. అయితే యమునా నది పరిస్థితి చూస్తే ఇప్పుడు ఆందోళనకరంగా తయారైంది. ఫ్యాక్టరీ నుంచి విడుదలయ్యే వ్యర్థాలు మురుగునీటిని వదులుతుండటంతో యమునా నదిలో విషపూరితమైన తెల్లటి నురుగు ప్రవహిస్తోంది. నదిలో అమోనియా సాంద్రత ప్రమాదకర స్థాయిలో పెరిగిపోయింది. ఈ నురుగు కారణంగా నీటిని శుభ్రం చేయలేక నగరంలోని కొన్ని ప్రాంతాలకు నీటి సరఫరానే నిలిపివేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. నదిలో అమోనియా కంటెంట్ అధికంగా ఉన్నందున అక్టోబర్ నెలలో తూర్పు, ఈశాన్య, దక్షిణ ఢిల్లీలో నీటి సరఫరా సరిగ్గా చేయలేకపోయామని ఢిల్లీ జల్ బోర్డు తెలిపింది. నీటి కాలుష్యం కారణంగా భగీరథి, సోనియా విహార్ వంటి ట్రీట్మెంట్ ప్లాంట్లు డిమాండ్ను తీర్చడానికి కష్టపడుతున్నాయని చెప్పింది. ఈ ప్లాంట్లు యమునా నదిపైనే ఆధారపడి ఉన్నాయని, అయితే ప్రస్తుతం యమునా నీరు కాలుష్యంతో నిండిపోవడంతో నీటి శుద్ధి కష్టతరంగా మారిందని వివరించింది. ఈ కారణంగా నీటి ఉత్పత్తి ముప్పై శాతం తగ్గిందని పేర్కొంది. ఢిల్లీ వాసుల అవసరాల మేరకే నీటిని పొదుపుగా వాడుకోవాలని సూచించింది. అయితే యమునా నది నీటి శుద్ధి డిమాండ్ ఇప్పటిది కాదు. రెండు వేల పదమూడులో ఎన్నికల సమయంలోనే తాను యమునా నదిని శుద్ధి చేస్తానని kejriwal హామీ ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వందల సార్లు ఈ హామీని చేసి ఉంటారు. ప్రతిసారి ఎన్నికల సమయంలో ఈ హామీని ఇస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటికీ అది తీరలేదు సరికదా, మరింత ఎక్కువవుతూ వచ్చింది. దీంతో హస్తిన వాసులకు కలుషిత నీరే దిక్కవుతుంది. ఇక ఢిల్లీ నగర కాలుష్యం. రాజధాని ప్రాంతం ఏడాది చివరి నెలలో తీవ్ర కాలుష్య కొరల్లో చిక్కుకుంటోంది. ఎంతలా అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ స్థాయి సగటున నలభై దాకా ఉంటుంది. ఇది రోజుకు నలభై సిగరెట్లు తాగడంతో సమానం. ఇది ప్రమాదకరమైన స్థాయి. ఇంతటి కాలుష్యంలో జీవిస్తే అనేక శ్వాస సంబంధిత వ్యాధులు వస్తాయి. ఈ కాలుష్యానికి ప్రధాన కారణం గడ్డి దగ్ధమే. ఇది పంజాబ్లో అధికంగా ఉంది. యూపీ, హర్యానా రాష్ట్రాల్లోనూ గడ్డిని దగ్ధం చేస్తున్న పంజాబ్ కంటే తక్కువే. ఏడాది చివరిలో పంట చేతికి రావడంతో గడ్డిని పొలాల్లో దగ్ధం చేస్తారు రైతులు. ఈ పొగ ఢిల్లీని చుట్టేస్తోంది. ఫలితంగా ప్రమాదకర కాలుష్యం పెరుగుతుంది. అయితే ఇన్నాళ్ళు kejriwal దీనిపై ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. యూపీ ప్రభుత్వం గడ్డిని సేకరించే బదులుగా గోమయాన్ని అందజేస్తుంది. తద్వారా గడ్డిని రైతులు దగ్ధం చేయడం లేదు. హర్యానాలోనూ అక్కడి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. కానీ పంజాబ్లో ఈ పరిస్థితి లేదు. గతంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ నెపాన్ని వారిపైనే నెట్టివేసేవారు kejriwal. కానీ ఇప్పుడు అక్కడ కూడా తన పార్టీనే అధికారంలో ఉంది. అయినా కూడా ఈ కాలుష్యంలో ఎటువంటి మార్పు రావడం లేదు. దీంతో ఇది కూడా kejriwal హిస్టరీలో అతిపెద్ద వైఫల్యంగా మిగిలిపోయింది. వీటన్నిటితో పాటు ఢిల్లీలో మౌలిక సదుపాయాలకు పాతరేశారు kejriwal. దేశ రాజధాని ప్రాంతంలో రోడ్లు బస్తీని తలపిస్తున్నాయి. ఎక్కడ చూసినా గుంతలు, రోడ్లపై మురికి నీరు ప్రవహించడం జరుగుతుంది. ఇటీవల ఢిల్లీలో ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో వర్షపు నీరు ప్రవేశించడంతో ఐఏఎస్ కోచింగ్ తీసుకుంటున్న ముగ్గురు విద్యార్థులు మరణించారు. అక్కడ మురుగునీరు ప్రవహించడానికి కనీస వసతులు కూడా లేనందువల్లే వీరిని మరణించినట్టుగా విమర్శలు వచ్చాయి. వీటన్నిటిని చూస్తుంటే kejriwal ఏ ఆశయాల కోసమైతే రాజకీయాల్లోకి వచ్చారో వాటిని నెరవేర్చలేకపోయారన్నది సుస్పష్టం. అందుకే తన రాజకీయ పబ్బం గడుపుకునేందుకు బీజేపీ, కాంగ్రెస్ పై విమర్శలు గుప్పిస్తున్నారు. తన పాలనకు ఈ పార్టీలు అడ్డుపడకపోతే తానేదో చూపిస్తానని భ్రమ కల్పిస్తున్నారు. అయితే ఇన్నాళ్ళు kejriwal కల్పించిన భ్రమను ఈ ఎన్నికల్లో ప్రజలు నమ్ముతారా లేక పటాపంచలు చేస్తారా అన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And video బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, దాంతోపాటు షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. Eight three two eight five double zero five seven six ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా ఆర్ వాయిస్ వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.